శ్రీమాత్రే నమః. అంతరంగం. ఈనాటి సమాజంలో ఎక్కువ మందిలో క్షమాగుణం ఉంది కాబట్టి మన కళ్ళ ముందే రాక్షస ప్రవృత్తి గలవారు యథేచ్ఛగా మానవ మృగాలుగా తిరుగాడుతున్నారు. వారు ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని ఘోరాలు నేరాలు చేసినా సహించగలుగుతున్నారు క్షమాగుణం కలవారు. ఆ సహించడాన్ని చేతగానితనంగా భావించితే అంతకన్నా మూర్ఖత్వం, దానవత్వం లేదు. మార్పురాని మనిషి చివరకు చిన్ని చీమ కంటే హీనముగా, దీనముగా దేహాన్ని వదులుతున్నాడు. ఇది గ్రహించి ముందుకు సాగడమే సహజీవన సౌందర్యం. జయ గురుదేవ్. సత్యమేవ జయతే. ఈనాటి లలిత గేయం. క్షమాగుణమే మానవత్వము, ఆ క్షమాగుణమే దైవతత్వము, దైవతత్వము, దైవతత్వము. తప్పులను ఒప్పులుగా భావించి సరిదిద్దడమే క్రమశిక్షణము, సక్రమ శిక్షణము. క్షమాగుణమే మానవత్వము, మానవత్వము. లోపాలను చూడకుండా, పాపాలను తాకకుండా మంచితనమునే గుర్తించి పలకరించడం మానవత్వము. క్షమాగుణమే మానవత్వము, మానవత్వము. దురాలోచనములను దూరం చేయడం, సదాలోచనములను స్వాగతించడం, అదే అదే మానవత్వము, మానవత్వము. క్షమాగుణమే మానవత్వము, మానవత్వము. ప్రేమను పెంచడం, ఆ ప్రేమను ప్రేమతో పంచడం, ఆనందానుభూతి పొందడం, అదే అదే మానవత్వము. అందు దాగి ఉన్న దైవతత్వము, అదే అదే మానవత్వము. అందు దాగి ఉన్న దైవతత్వము, దైవతత్వము. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.